అందరికీ ప్రేస్లడ్. ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్లడ్. దేవుడు ఎప్పుడు ఇష్టపడతారో చెప్పనా? నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ గుర్తింపు కోరుతున్నావో దేవుడు ఇష్టపడడు. నేను సీరియస్గా చెప్తున్నాను. నువ్వు సంఘంలో ఉంటే నీకు పాట ఇవ్వాలి, నువ్వు సంఘంలో ఉంటే నీకు పీట వేయాలి, నువ్వు సంఘంలో ఉంటే నీకు ఫ్యాన్ వేయాలంటే దేవుడు నిన్ను ఇష్టపడడు. నువ్వు ఎక్కడ ఉన్నా గుర్తింపు కోరుతున్నావో దేవుడు నిన్ను ఇష్టపడడు. గుర్తుపెట్టుకో, ఎక్కడ ఉన్నా పక్కనోడు బాగున్నా జెల్సీ ఫీల్ అవ్వకుండా ఎప్పుడైతే నువ్వు ఉంటావో దేవుడు నిన్ను గుర్తిస్తాడు. నువ్వు చేసే ప్రతి దాన్ని ఇష్టపడతాడు. దేవుడు నిన్ను దీవిస్తాడు, నువ్వు నిన్ను హెచ్చిస్తాడు. ఎవరైనా గుర్తింపు కోల్పోయే కొలది గుర్తింపు ఉంటుంది, గుర్తింపు కోరుకునే కోరేది గుర్తింపు ఉండదు. గుర్తింపు మీద మనకు లేకుండా ఉండే కొలది దేవుడు మనల్ని గుర్తిస్తాడు, హెచ్చిస్తాడు. హల్లెలూయా.